నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
హాస్పిటల్కి వచ్చి బాధితురాలని, అంటే మొన్న జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిందే. పెద్ద పెండె పెండేకల్ గ్రామానికి సంబంధించి బాధితురాలని పరామర్శించడం జరిగింది. ఈమె పైన పేరేంటి ఆయన పేరు? నరసింహులు అనే వ్యక్తి, తలారి నరసింహులు అనే వ్యక్తి ఈమె పైన అంటే తీసుకెళ్ళి నమ్మించి నిన్ను ఊర్లో దింపుతానని చెప్పి తీసుకెళ్ళి ఆమె పైన అత్యాచార యత్నము, అదేవిధంగా హత్యాయత్నం జరిపారని చెప్పి అమ్మాయి చెప్తుంది. ఎందుకంటే అమ్మాయికి డౌట్ వచ్చిన వెంటనే ఆ బండి స్కూటీ మీద నుంచి కింద పడిపోయింది. కింద పడిపోయి ఎలాగైనా తన మాన ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతోన మెయిన్ రోడ్డుకి పరిగెత్తి ఇంకా వచ్చిన వాళ్ళని అడుక్కొని అమ్మాయి సేఫ్గా ఊరికి వెళ్ళి జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం. ఎందుకంటే మనం చూస్తుంటాము చాలామంది గ్రామాల్లోన ఆడపిల్లలు అయితేనేమి, పెద్దవాళ్ళు అయితేనేమి, మహిళలు అయితేనేమి అందరూ కూడా పొలం పనులకి వెళ్తుంటారు. అంటే వాళ్ళ సొంత పొలాలున్నా కూలి పనులకి వెళ్ళినా సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలోనే వస్తూ ఉంటారు, సిక్స్కి వస్తుంటారు. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత చాలామందికి భయం అనేది ఏర్పడుతుంది. ఇట్లా వెళ్తే మాకెందుకు మాన ప్రాణాలకు కూడా బా ఉండదేమో, సరిగా మాకు రక్షణ ఉండదేమో అనే భయంతోనే చాలామంది మహిళలు కూడా ఇప్పుడు బాధపడుతుంటారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ నేను రావడానికి ముఖ్య కారణం ఒక సాటి మహిళగా ఆమెని పరామర్శించాను. ఎందుకంటే ఆమె సర్పంచ్ పార్టీ ఏదైనా సరే ఆమె పైన జరిగిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అట్ the same time ఎవరైతే తలారి నరసింహులు ఈ దాడికి బాధ్యుడైనాడు వాళ్ళని ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది. నేను మధ్యాహ్నమే సిఐ గారితో కూడా మాట్లాడాను. ఇమ్మీడియట్గా ఆయన్ని అరెస్ట్ చేస్తామని చెప్పారు. ఎందుకంటే ఆయన కూడా ఏవో దెబ్బలు తగిలినాయి, ఆయన కూడా తీసుకున్నాడు, అంటే వైద్య పరీక్షల నిమిత్తం ఆయన ఎక్కడో వేరే చోట ఉన్నాడని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్పాం సిఐ గారికి, ఇది ఉమ్మడి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు సారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ మహిళ పైన దాడులు జరగడం అనేది ఆయన సహించారు. ఎక్స్పెషల్లీ మహిళా హోమ్ మినిస్టర్ ఉన్నారు, మహిళా హోమ్ మినిస్టర్ అండ్ ఇప్పుడుండే గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది కాబట్టి ఇలాంటి దాడులు ఏవి జరిగినా కూడా ఇమ్మీడియట్గా ఆ బాధితులకి కఠినాతి కఠినమైన శిక్ష పడాలని చెప్పి నేను ఇక్కడ డిమాండ్ చేస్తున్నాను. అట్ the same time ఆ శిక్ష పడే విధంగా కూడా మేము చేస్తాము. ఎందుకంటే వీళ్ళని చూసి ఇంకొకరు ఎవరు కూడా ఇట్లాంటి దాడులకు తెగపడడానికి వాళ్ళు భయపడారు. ఇది చిన్న విషయమే కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు కుటుంబం మొత్తం ఒక పరువుకు సంబంధించిన విషయం.
వాళ్ళ పరువుకు సంబంధించిన విషయం. వాళ్ళు చాలా పరువుతో బతికే వాళ్ళు. రేపొద్దున పలానా వ్యక్తి భార్య, పలానా వ్యక్తి కోడలు, పలానా వ్యక్తి కూతురు ఇట్లా జరిగిందంట అంటే వాళ్ళు కూడా చాలా బాధపడుతుంటారు కదా. కాబట్టి ఎవరైనా కానీ ఖచ్చితంగా కఠినమైన శిక్ష విధిస్తాం. అక్కడ ఏ హోదా కానీ ఏ పార్టీకి కానీ సంబంధించింది కాదు. ఆ వ్యక్తి ఎవరైనా కానీ ఆయన గవర్నమెంట్ ఉద్యోగి అంటున్నారు. మేము కూడా ఖచ్చితంగా ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాము. ఎమ్మెల్యే గారి ద్వారా కూడా ఒత్తిడి తెప్పించి అతనికి ఇమ్మీడియట్ గా ఆయన్ని జైల్లో పెట్టే విధంగా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. సాటి మహిళగా ఇలాంటివి ఏ దాడులు జరగకూడదని. ఇంకొకటి ఇప్పుడు ఎస్ఐ గారి పైన కూడా వీళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. బట్ మేము అధికారులకు ఒకటే తెలియజేసుకుంటున్నాము, దయచేసి ఒక మహిళ పోలీస్ స్టేషన్కు వచ్చినప్పుడు మీరు తప్పకుండా వాళ్ళని ఎంతో బాధ ఉంటే తప్ప మహిళలు పోలీస్ స్టేషన్ వరకు రారు. ఎందుకంటే గడప దాట బయటకు రాని మహిళలు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశారు అంటే వాళ్ళు అన్ని వదిలేసుకొని మాకు ప్రాణాలకు భయంగా ఉంది, ప్రాణరక్షణ ఇవ్వండి మహాప్రభు అని చెప్పి మీ దగ్గరకు వస్తారు. అలాంటి వాళ్ళని మీరు ఖచ్చితంగా వాళ్ళ బాధలు విని కూర్చోబెట్టి ఫస్ట్ ప్రియారిటీ మీరు మహిళలకి కల్పించవలసిందిగా నేను ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్ కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. బట్ I don't know ఎందుకు ఇలా జరిగింది అనేది మాకు తెలియదు. ఇక్కడ వచ్చిన తర్వాతనే వీళ్ళు బాధితులు చెప్పారు, ఇట్లా ఎస్ఐ గారు ఇట్లా రెక్లెస్గా మాట్లాడుతున్నారు అని చెప్పారు. బట్ అది కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. నెక్స్ట్ టైం ఇట్లాంటివి ఏవి జరగకుండా కూడా మేము చర్యలు చే చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ మహిళకు న్యాయం జరిగే వరకు మేము ఆమె వెన్నంటే ఉంటామని చెప్పి ఎస్పెషల్లీ.